హాయ్ అండి, వాసు మిడిల్ క్లాస్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. అయితే ఇవాళ కూలోళ్ళు తక్కువగా వచ్చారండి, బొచ్చులు అందించేవాళ్ళు. ఇక మనమే తలా పని చేసుకుందాం అనుకున్నాము. ముగ్గురు ఉన్నాం మేస్త్రులమి. ఇక మొత్తం పోసేసాము ఒక బస్తాకి. ఇక లాస్ట్లో శుభ్రంగా క్లీన్ చేయాలి కదా. ఇవాళ అంతే, ఇవాళ 4 పిల్లర్లు ఇక్కడ ఈ ప్లాస్టింగ్ చూడండి చూపిస్తాను కొద్ది కలిపినాక. తప్పదుగా ఉంది, అక్కడి నుంచే వచ్చింది. మేస్త్రి అవ్వగానే సరికాదు కదా, అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి మేస్త్రి అయినా కూడా. మళ్ళీ బొచ్చులు మోసే కాడి నుంచే వచ్చింది మేస్త్రి అవ్వాలంటే. ఇంకేం చేస్తున్నారండి? అయితే వాళ్ళ పేమెంట్ ఇచ్చారు, శనివారం అయినా కూడా ఎవరో కూలోళ్ళు రాలేదు. ఎట్టగో సర్దుకొని చేసుకుని అన్నాడు. సరేలే మేస్త్రి, ముందు రెక్కాడితే కదా డొక్కాడేది, తప్పదు కదా. నేనైతే నాకు ఇబ్బంది ఏం లేదండి, ఎందుకంటే చక్కగా నీట్గా నాకు మేస్త్రి పని కావాలని లేదు. నేను ఒక మేస్త్రి కింద బొచ్చులన్నీ ఏమన్నా అందిస్తాను, ఎందుకంటే అదే చెప్పే కదా పద పదాగల మనకి రెక్కాడితే కదా డొక్కాడేది. ఇక పని ఇవాళ కూడా అంతేను. ఇక ఈ పని చేసుకోండి అబ్బాయి, ముగ్గురు కలిసి చేసుకోండి అన్నారు. ఒకళ్ళేమో టిఫిన్ చేయడానికి వెళ్ళారు. ఇక్కడ నిన్న మేస్త్రి లిఫ్ట్ రూమ్కి పైన గోడ కట్టారు. ఆ గోడ లోన బయట ప్లాస్టింగు. ఇక మనోడికి ఏమన్నా ఇక మొత్తం ఇదంతా క్లీన్ చేసి పైన మూడో స్టేర్ పైన అనమాట శుభ్రం తీసేసి బయట పోయమన్నారు. శుభ్రం క్లీన్గా ఉండాలంట, నీట్గా ఉండాలి. ఎందుకంటే యువతల అది ఇటు పక్క ఒక చిన్న అదే వాటర్ పెట్టుకోవడానికి చిన్నది ఒకటి కట్టారండి, దాన్ని ప్లాస్టింగ్ చేయాలి. ఈ కర్రలు ఇవన్నీ తీసేయమన్నాడు మేస్త్రిని, మనమండి మేస్త్రి. ఇక నేనైతే నీట్గా మాలు కలిపి పెట్టాను. మనోడు కొద్ది కొర్రలుండి చేస్తున్నాడు. ఇది మామూలుగా ఈ రూమ్ అనమాట, లిఫ్ట్ రూము పైన కట్టేశాడు. అటు ఆ కంతకుండా అది పెట్టుకుని ఇటు మెట్లు ఎక్కేసి పైన పెట్టుకుంటారనమాట మోటరు. ఇక అది లోన బయట ప్లాస్టింగ్ చేయమన్నారు.
ఇక ఆ మాత ఏంటంటే మీకు తెలుసుగా, బియ్యం ఇచ్చేదనమాట. ఇక్కడ మాట్లాడుతుంటే వచ్చింది బియ్యం ఇవ్వటానికి. ఇవాళ తారీఖు ఎంత, 5 కదా, ఈరోజు దాకా ఇస్తానే ఉన్నారు. ఇగో ఇది మామూలుగా ఆ గోడ తీసేసేది తర్వాత మామూలుగా పడతారే అని టెంపరీ కట్టారు. ఇక ఈ పిల్లర్ ఈ పిల్లర్ ఆ పక్క ఈ పక్క రెండు పక్కల ప్లాస్టింగ్ చేయాలి, 4 పిల్లర్లు. ఇదేం బయట లోన బయట. అదే నేను అందిస్తానంటే కాదు నేనే అందిస్తాను అన్నాడు. అది చివరి రెండు వస్తున్నాడు ఈయనే, నేను అందిస్తాను అంటున్నాడు. అయ్యా ఎవరు అందియొద్దులే నేను అందిస్తాను అంటున్నాను. అసలు ఇవన్నీ కాదు అని అనేది ఇదిగో అతనే అందిస్తాను అంటున్నాడు. బాయ్ అండి, అందరూ బాగుండాలి. Bye bye, okay, thank you అండి. నచ్చితే లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.